భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వైరా నియోజకవర్గం జూలూరుపాడు మండలంలోని బొజ్జ తండా గ్రామ పంచాయతీలో దుర్వాసనకు దగ్గరగా పరిశుభ్రతకు దూరంగా ఉంది. అధికారుల నిర్లక్ష్యం వల్ల గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎన్ని మార్లు పంచాయతీ సెక్రటరీకి జూలూరుపాడు ఎంపీడీఓకు మొరపెట్టుకున్నా తీరు మారలేదు. ప్రజల అవస్థలను పట్టించుకునే నాదుడే లేడు అంటూ పంచాయతీలో వీధులైట్లు లేక పారిశుద్ధ్య పంచాయతీ వర్కర్లు సైతం తమకు జీతాలు లేవంటూ భిక్షాటన చేసే పరిస్థితి ఎదురైంది. ఇకనైనా అధికారులు మేల్కొని బొజ్జ వీధి లైట్లు ఎలిగేలా, డ్రైనేజీ శుభ్రం చేసేలా, ట్రాక్టర్ 2 నెలల నుండి ఉన్న చెత్తను తీయాలని బొజ్జ తండా వాసులు కోరుకుంటున్నారు.
పంచాయతీలో ట్రాక్టర్ కూడా పంచర్ అయిందండి. 2 నెలల చెత్త, అది చెడవాసన వస్తుంది, రోడ్డు అమ్మటే ఉంది, అయినా కూడా పట్టించుకోవట్లేదు అధికారులు. రేపు మాపే అంటున్నారు, అధికారులు కూడా పట్టించుకోవాలా అని అందరికీ మీడియా ద్వారా కోరుతున్నా. ఇగో టైర్ కూడా పంచర్ అయింది, 2 నెలల నుంచి ఆడనే ఉంది టైర్, అది పట్టించుకొని కూడా పట్టించుకోవట్లే. జిల్లా జూలూరుపాడు మండలం బోజా తండా గ్రామ పంచాయతీలో పంచాయతీ ట్రాక్టర్ పంచర్ అయి 2 నెలలు అయింది. అయినా కూడా ఈ పంచాయతీ సెక్రటరీ పట్టించుకోవట్లేదు. వీధి లైట్లు కూడా లేదు. నేను ఇన్ఛార్జి అని చెప్పి తప్పించుకుంటుంది. దీనిపై అధికారులు చర్యలు తీసుకోవాలా. మంచినీళ్ళు కూడా సర్వంగా రావట్లేదు, జనాలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. పంచాయతీ సెక్రటరీ ఏమైనా అంటే నేను ఇన్ఛార్జి అని చెప్పి తప్పించుకొని పోతుంది. ఈ డ్రైనేజీ కాలువలు దుర్వాసన వస్తుంది. రోడ్డు పైన ట్రాక్టర్ చెత్త 2 నెలల నుంచి కమ్మకపోయి ఉంది. ఆ డ్రైనేజీలో కూడా చెత్త మొత్తం కమ్మకపోయింది. ఎప్పటికప్పుడు తీయాలంటే క్లీన్ చేయట్లేదు, దుర్వాసన వస్తుంది. కాబట్టి దీన్ని ఎమ్మటే ఈ ట్రాక్టర్ పంచర్ని టైర్ పంచర్ చేయించి ట్రాక్టర్ నడిపించి చెత్త రోడ్ల అమ్మట చెత్త మొత్తం పేరకపోయి ఉంది. కాబట్టి తక్షణమే అధికారులు తండాకు వచ్చి పరిశీలించి చెత్త మొత్తం తీపియాల డ్రైనేజీలో అని ఈ విలేకరులకు అందరు కోరుతున్నా.